అండి?
రాయమెట్ల సార్, నిడదవోలు మండలం రాయమెట్ల.
మీ పేరు?
నా పేరు వెంకటేశ్వర్లు అండి, కే వెంకటేశ్వర్లు.
ఏంటి పురంది, ఎవరికి వేస్తారు ఓట్లు మీరు ఏంటి?
పురంధేశ్వరి గారు అంటే మాకు అభిమానం అండి. తర్వాత ఏమో బీజేపీ అంటే మెయిన్ ఇంకా అభిమానం మాకు. మోదీ గారు అంటే చాలా గౌరవం. కానీ మోదీ గారి పేరు మీద వేస్తామండి మేము ఓట్లు. పురంధేశ్వరి గారు అంటే ఆల్రెడీ మంత్రిగా చేశారండి ఇదివరకు గతంలోనే. తర్వాత అంటే ఆవిడ విద్యావంతురాలు, నీతి మంత్రురాలు. తర్వాత ఏంటంటే పబ్లిక్లో ఓ మహిళగా ఆవిడకి మంచి పేరు ఉంది. ఎన్టీ రామారావు గారు కూతురు కావడం వల్ల కూడా ఇంకా చాలా గౌరవంగా చూసే ఎక్కే అవకాశాలు ఉన్నాయి పబ్లిక్లో అండి. అందులో రాజమండ్రి నియోజకవర్గం అంటే ఇదివరకు గతంలో కూడా బీజేపీ 2-3 సార్లు నగ్గింది. ఇప్పుడు కూడా నగ్గుతుందని మేము ఆశిస్తున్నామండి.
తెలుపు.
పురంధేశ్వరి గారు అంటే చాలా పబ్లిక్లో చాలా పేరు ఉందండి. అలాగే ఈ నియోజకవర్గంలో రాజమండ్రి, ఈ నిడదవోలు మండలం, ఈ అన్ని ఏరియాలంతా బీజేపీకి అనుకూలంగా ఉంది. అందులోకి ఆవిడ చాలా సేవలు చేస్తున్నారు. మా పిల్లల భవిష్యత్తు కూడా బాగుంటుందని ఇక్కడ గ్రామంలో అందరూ ఒక నిర్ణయించుకుని ఓట్లేసే వేద్దామని అనుకుంటున్నారు సార్.
అమ్మా మీదే ఊరమ్మా, ఏ పేరు, మీ పేరు ఏంటమ్మా?
నా పేరు అమ్మాజీ అండి. మాది శంకరాపురం అండి.
ఎవరికి వేస్తున్నారు ఈసారి ఓటు?
ఈవిడ పేరు నాకు రాదండి, ఈవిడికే వేస్తామండి.
ఎన్టీఆర్ కూతురుకా? పురంధేశ్వరి గారికి వేస్తున్నారనమాట.
పురంధేశ్వరి గారికి కమలం గుర్తుకి
దేనికి వేస్తున్నారమ్మా?
కమలం గుర్తుంది.
మోడీ గారి గురించి తెలుసా? పురంధేశ్వరి గారి గురించి ఒకసారి మీరు చెప్పండి సార్.
మోదీ గారు ప్రధాని అభ్యర్థిగా ఉన్నారు. పురంధరేశ్వరి గారు మన ఎంపీ అభ్యర్థిగా కమలం గుర్తు మీద వేసి గెలిపించాలి.
పార్లమెంట్కి
మీరు అందరూ మీకు తెలిసిన వాళ్ళ చేత కూడా ఓట్లు వేయించాలమ్మా.
సరే అండి, సరే అండి, నమస్కారం.
అలా 100 కోట్ల మంది పైగా గ్యాస్ కనెక్షన్ ఉచితంగా ఇచ్చారు. మీ ఇంట్లో ఇప్పుడు గ్యాస్ కనెక్షన్ ఉంది, సిలిండర్ ఉందంటే కారణం ఎవరంటే కనుక నరేంద్ర మోడీ గారు. అట్లానే అన్ని మీకు ఇల్లు కట్టిస్తానన్నా వీటిని చేయాలంటే నరేంద్ర మోడీ గారే ఇల్లు కట్టిస్తున్నాడు. నరేంద్ర మోడీ గారే ఇప్పుడు ఉచిత బియ్యం పథకం వస్తున్నాయి కదా, బియ్యం ఇస్తున్నారు కదా, ఆ అది ఇస్తుంది కూడా నరేంద్ర మోడీ గారే.
ఇస్తున్నారండి.
ఇప్పుడు ఇవన్నీ ఇస్తుంది ఎవరు?
మీకు నీళ్ళు
నరేంద్ర మోడీ గారే. మీకు ఎవరు ఇవ్వట్లేదు. మీకు బియ్యం ఇవ్వాలన్నా, కుళాయిలు ఇవ్వాలన్నా, ఉచిత కరెంట్ ఇవ్వాలన్నా, లేకపోతే ఏమన్నా ఇల్లు ఇస్తున్నా, ఇవన్నీ ఇస్తుంది నరేంద్ర మోడీ.
కుళాయి కూడా
ఈయన ఢిల్లీలో ఉన్నారు, ఢిల్లీలో పరిపాలన చేస్తున్నారు. అర్థమవుతుందా నీకు? మీ భారతదేశానికి ఇప్పుడు ఈయన ప్రధానమంత్రి. ఇప్పుడు మళ్ళీ నుంచున్నారు దగ్గుబాటి పురంధరేశ్వరి గారు, ఎన్టీ రామారావు గారు కుమార్తె దగ్గుబాటి పురంధరేశ్వరి గారికి కమలం గుర్తు మీద ఓటు వేయండి, అత్యధిక మెజార్టీతో గెలిపించండి.
కమలం గుర్తుగా మరొకటి.
4వ నెంబరు బట్టల మీద 4వ నెంబరు, బట్టల మీద 4వ నెంబర్ మీద ఓటు వేయండి. దగ్గుబాటి పురంధరేశ్వరి గారు, ఎన్టీ రామారావు తెలుసా నీకు?
తెలుసండి.
ఆ ఎన్టీ రామారావు కూతురు ఇప్పుడు వస్తారు, ఇటు వెళ్తారు,
ఇప్పుడు వస్తారు, ఇటు వెళ్తారు. కమలం గుర్తు ఒకటి, గ్లాస్ గుర్తు ఒకటి.
వస్తున్నారు, వస్తున్నారు, నాన్నగారు వస్తున్నారు.
కమలం గ్లాస్.
అనవయ్యా.
మోటార్ సైకిల్స్ వెళ్ళాలి, ఫాస్ట్ చేయండి అమ్మా. కార్లు తప్పుకుని పోనీ మీరు బయలుదేరండి. వెళ్ళండి, ఫాస్ట్గా వెళ్ళండి. వెళ్ళండి వెళ్ళండి వెళ్ళండి. మన వెహికల్ కూడా స్లో చేయకి వెళ్ళండి. వెళ్ళండి అమ్మా, వెళ్ళండి. ఇంకా లేకపోతే ఎండ దెబ్బ తింటాం.
ఏ పాదమైతే ఈ నేలపైన దైవాల రూపమై నడిచిందో, లోకాల నేలు ఆ నామమేగా అదిగదిగో అతడే తారక రామ. ఆ అంశ కన్న పురంధేశ్వరమ్మ మన తెలుగు జాతికై నిలిచింది. ప్రేమ పంచే చిహ్నమే రేపటి గెలుపును చూపే వెలుగుల కమలం తానై వచ్చెనుగా. చూస్తుందో ఏ పాదమైతే ఈ నేలపైన దైవాల రూపమై నడిచిందో, లోకాల నేలు ఆ నామమేగా అదిగదిగో అతడే తారక. కోసమే ఢిల్లీకి వారధయ్యగా తండ్రిలా మోదీ గారు అండగా బాబు గారు.
వెళ్ళాలి. ప్లీజ్, కార్స్ ఆపొద్దండి.